తెలంగాణ ఇంద్రకీలాద్రిగా పిలువబడే భద్రకాళి అమ్మవారి శాకాంబరోత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. ఇవాళ ఆషాఢ మాసం పౌర్ణమి కారణంగా ఇవాళ అమ్మవారిని శాకాంబరోత్సవాలు ప్రారంభించారు. ఈ ఈ ప్రారంభోత్సవాలు అయిన దగ్గర నుండి కూడా భక్తులు భారీ సంఖ్యలో ఇక్కడికి వేలాది మంది తరలి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. చూస్తున్నాం, చాలామంది భక్తులు క్యూ లైన్లలో వేచి ఉండి మరి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అసలు నీ శాకాంబరోత్సవాలు ప్రత్యేకత ఏంటి, ఇక్కడ ఏ విధమైన ఏర్పాట్లు చేశారు? మనకు ఆలయానికి సంబంధించిన ఈవో గారు ఉన్నారు, మేడం గారి ద్వారా తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం చెప్పండి, అసలు ఏంటి ఇంత ప్రాశస్త్యం ఏంటి, అసలు ఎలాంటి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, సుమారుగా ఎన్ని లక్షల మంది భక్తులు రావచ్చు, ఎన్ని రోజులు జరుపుతారు ఈ ఉత్సవాలు?
ఓరుగల్లు మహానగరంలో అద్భుతంగా ప్రసిద్ధిగాంచిన, చారిత్రాత్మక ప్రసిద్ధిగాంచిన కాకతీయుల రాజన రాజధాని సమయంలో కూడా ఈ అమ్మవారు అంతకంటే పూర్వమే మరి ప్రతిష్ఠితమై ఉన్న తల్లి, ఆ భద్రకాళి తల్లి, భద్రతనిచ్చే తల్లి, మరి అందరికీ కూడా కొంగు బంగారమై ఉన్న ఈ భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో ఆరో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు శాకంబరి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరుగుతోంది. ఈరోజు కపాలిని క్రమము, భగమాలిని క్రమముగా అమ్మవారిని అలంకరించడం జరిగింది. మరి భక్తుల కోసం అన్నదానం ఏర్పాట్లు జరుగుతున్నాయి, మరి ప్రసాదం ఏర్పాట్లు జరిగాయి, మరి మంచినీటి సదుపాయం ఏర్పాటు ఉంది. మరి అదేవిధంగా మరి చలువ పందిళ్ళు వేయించడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
మేడం చెప్పండి, సుమారుగా ఎన్ని లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది ఇన్ని రోజులు కూడా? మరి వారికి అసౌకర్యాలు కలగకుండా ఏ విధమైన సౌకర్యవంతమైన ఏర్పాట్లు వచ్చేసారు? కొంచెం వెనక్కి.
ఈ యొక్క నవరాత్రి సమయంలో ఈ రోజుల్లో హాలిడేస్లో శుక్రవారము, ఆదివారము మరియు ఇతర రోజుల్లో ప్రత్యేకించి దాదాపు రెండు మూడు లక్షల మంది రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. కనుక వీళ్ళందరి కోసము జాగ్రత్తగా క్యూ లైన్లు పెట్టించి ఏర్పాటు చేయించి పోలీస్ వారి యొక్క సహకారంతో, మరి శ్రీయుత ఎమ్మెల్యే గారి నేతృత్వంలో వారి యొక్క సలహా సూచనలతో, మరి మరి మా ప్రధాన అర్చక మండలి అర్చక స్వాముల యొక్క సహకారంతో అందరి ఇదితో ఈ యొక్క దేవాలయంలో ఉత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. మా యొక్క లక్ష్యం ఏంటంటే భక్తులు ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకొని వాళ్ళు వాళ్ళ ఇంటికి చేరుకోవడం అనేది ముఖ్యం. కనుక అమ్మవారిని ప్రేమగా కోరుకుంటే చాలు, వాళ్ళ కోరుకున్నది నెరవేరుతుంది అని ఇక్కడ బాగా ప్రతీతి. యోగులు సిద్ధులు కూడా వచ్చి భద్రకాళి అమ్మవారు ఇక్కడ వారు స్వయంగా ఇక్కడ తిరుగుతున్నారు కనుక ఇక్కడ అంత అద్భుతమైన వైబ్రేషన్స్ ఉన్నాయి అని చెప్పి మరి తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క శక్తి క్షేత్రంలో, ఈ భద్రకాళి అమ్మవారి శక్తి క్షేత్రంలో కేవలం మనకి ఏం కావాలో అదే మాట్లాడుకోండి, వేరే మాటలు మాట్లాడకుండా మరి ప్రేమగా చక్కగా అమ్మవారిని కోరుకోండి. అదేవిధంగా సాంప్రదాయక దుస్తుల్లో మాత్రమే దేవాలయంలోకి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా జుట్టు విరబోయకుండా జుట్టు జడ వేసుకొని కానీ రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని కానీ రావాల్సిందిగా కోరుచున్నాము.
చూస్తున్నాం ఇవాళ అసలు అమ్మవారిని రోజు రెండు రూపాల్లో, రెండు కళాకృతుల్లో అమ్మవారిని నయనారవిందంగా అసలు రెండు కళ్ళు కూడా సరిపోని అంత ఆ రూపం, ఆ రూపాన్ని దర్శనం చేసుకొని పునీతులు అవ్వడానికి వేలాది సంఖ్యలో భక్తులు వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం మనం భారీ సంఖ్యలో భక్తులు ఉన్నారు. ఇక్కడ అసలు ఏంటి ప్రత్యేకత ఏంటి, ఈ ప్రాశస్త్యం ఏంటి? ఇక్కడున్న ప్రధాన అర్చకులు ఉన్నారు సత్యమయ్య గారు. అయ్యగారు నమస్తే అండి, చెప్పండి అసలు ఏంటి, ఎందుకు ఇంతగా వైభవపేతంగా ఇంతమంది లక్షల్లో భక్తులు వస్తుంటారు, ప్రత్యేకత ఏంటి?
అమ్మవారికి భద్రకాళి శరణం మమ. అమ్మవారి ప్రత్యేకంగా నాలుగు నవరాత్రాలు ఉంటాయి. ఆ నాలుగు నవరాత్రాల్లో రెండో నవరాత్రాలు అయినటువంటి శాకంబరి ఆషాఢ మాసంలో శాకంబరి నవరాత్రాలు జరుగుతాయి. ఇది తిథిమండల దీక్ష పూర్వకంగా రాకాంత దీక్ష జరుగుతుంది. ఇక్కడ అమ్మవారిని రోజొక క్రమంలో అమ్మవారిని అలంకరించుకోవడం, దేవి భాగవతంలో చెప్పినట్టుగా అమ్మవారిని పౌర్ణమి నాడు శాకంబరిగా అలంకారం చేస్తారు. పూర్తి అన్ని రకాల కూరగాయలతోనే అమ్మవారిని అలంకారం చేస్తారు. దానివల్ల అమ్మవారిని కనుక శాకంబరిగా అలంకారం ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకు జీవితంలో అన్నపాలాలకు లోటుండనే దేవీ భాగవతంలో చెప్పబడింది. ఆ విధంగా అమ్మవారిని ఈరోజు కపాలిని క్రమంలో ఉదయము, భగమాలిని క్రమంలో సాయంత్రం క్రమార్చన పూర్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇది దర్శించుకోవడం ఇప్పుడు మామూలుగా ఈ నవ ఈ పదిహేను రోజులు కూడా అమ్మవారిని విశేషంగా లక్షలాది సంఖ్యలో భక్తులు అన్ని అన్ని ప్రాంతాల నుంచి అమ్మవారిని వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర గత యాభై సంవత్సరాల నుంచి ప్రారంభించి ఒక శాకంబరి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యలో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడాను వ్యాపించింది. ప్రతి చోట కూడా ఈ నవరాత్రులు నిర్వహిస్తున్నారు.
చూస్తున్నాం ఇలా తెలంగాణ ఇంద్రకీలాద్రిగా పిలువబడే అంత గొప్పటి గొప్ప స్థాయిలో ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. చూస్తున్నాం భక్తులు కూడా భారీ సంఖ్యలో ఇక్కడ భద్రకాళి శరణం మమ అనే మారుమ్రోగే ఒక నామాలతో ఇక్కడ ఉత్సవాలలో పాల్గొంటున్నారు. భక్తులంతా కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని పునీతులు అవుతూ ఉన్నారు. ఇవాళ భక్తులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అండి, ఏంటి అమ్మవారి ప్రత్యేకత ఏంటి? అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఇంత క్యూ లైన్లలో ఉండి మరి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు.
అమ్మవారు అంటే మంచి, మాకు ఏది అడిగినా ఇస్తూ ఉంటుంది, మాకు మంచిగా ఉంటుంది. ఈ అమ్మవారినే నమ్ముకొని ఉంటా ఉంటాం అందరం.
చెప్పండి అమ్మా,
ఏది కోరుకుంటే అది నెరవేరుతుందండి. అమ్మవారు మా అందరి ఉన్నది, మంచిగానే ఉంటుంది.
చెప్పండి వేం చెప్పండి, ఏంటి అసలు అమ్మవారి ప్రత్యేకత ఏంటి?
అమ్మవారికి శాకాంబరి ఉత్సవాలు ప్రతి ఏటా పదిహేను రోజులు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కనుక ఈ ఆరో తారీఖు నుంచి మొదలైన ఉత్సవాలు ఇరవై ఒకటో తారీఖు కొనసాగుతున్నాయి. అయితే శాకాంబరి అమ్మవారికి ఎందుకంటే ప్రీతికరమైనది, ఏ ఎటువంటి ఇబ్బందులైనా కూడా అమ్మవారు కరుణా కటాక్షాలు ఉంటాయి కాబట్టి ఓరుగల్లు ప్రజలకు ఇలవేలుపుగా అమ్మవారు తెలంగాణ ఇంద్రకీలాద్రిగా కూడా అమ్మవారికి ఎంతో ప్రసిద్ధిగా అంచింది. అక్కడ ఏపీలో విజయవాడ ఎట్లనో మనకి ఇక్కడ తెలంగాణలో వరంగ ఓరుగల్లు అంటే అంత ప్రధాన. ఓరుగల్లు భద్రకాళి అమ్మవారు చాలా ప్రాధాన్యం ఉంది. అమ్మవారికి నూట పదహారు ప్రదక్షిణలు కూడా చేసినట్టయితే కూడా అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకం భక్తులు. అందుకనే రోజు రోజుకు మరింత సంఖ్యలో పెరిగిపోతున్నారు. కుటుంబ సమేతంగా కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఇక్కడ అమ్మవారిని నమ్మిన కోరికలు నెరవేరుతాయన్న ఆ నమ్మకంతోనే ఇయాటి రోజున ఇప్పటికీ ఇంతగానం అమ్మవారి భక్తులు వస్తున్నారు.
చూస్తున్నాం అసలు ప్రతి కోరిక ఏ కష్ట నష్ట సు లేకుండా సుఖాల్లో తమ జీవితాల్లో వెలుగు నింపే విధంగా చేస్తుంది అని చెప్పేసి ఒక విశ్వాసం అనేది భక్తుల్లో ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటి అసలు అమ్మవారి దగ్గరికి ఇంత భారీ క్యూలలో ఉండి మరి దర్శనం చేసుకున్న ప్రత్యేకత
అది అమ్మవారి అద్భుతం. అది అది అమ్మవారి అద్భుతం. కోరికలు కోరి కోరిన కోరికలు అన్నీ తీరుతూనే ఉంటాయి ఇక్కడ.
ఎప్పుడు వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తూ ఉంటాం. మేము ఇక్కడే ఉంటాం, రెగ్యులర్గా వస్తూ ఉంటాం.
చెప్పండి అమ్మ, ఏంటి ప్రత్యేకత ఏంటి అమ్మవారిది?
అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తుంది. రెగ్యులర్గా వచ్చి దర్శనం చేసుకుంటాం.
చూస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని నమ్ముకుంటే, అమ్మవారిని కోరికలు కోరుకుంటే చాలు ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతుంది అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. చెప్పండి ఏంటి అసలు? అమ్మ చెప్పండి అమ్మా, ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు?
సేవ చేస్తున్నాం.
ఎందుకమ్మా?
సేవ అమ్మవారి కృప కటాక్షాలు ఉండాలని సేవకు వచ్చినాం. సిద్దిపేట నుండి వచ్చినామండి. మార్నింగ్ వచ్చినాం, ఈవినింగ్ ఫోర్ దాకా ఉంటాం. చాలా మహిమగల్ల తల్లి.
సుమారుగా ఎంతమంది ఉంటారమ్మా మీరు ఇలాగా భక్తులకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా అందరికీ మంచి దర్శనం చేయించడానికి ఎంతమంది సేవకులు ఉంటారు?
మేము ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చినామండి. మేమైతే ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చినామండి సిద్దిపేట నుండి. ఇంకా మిగతా ఏదో వేరే ఊరు నుండి కూడా చాలా మంది వచ్చిండ్రు. ఎంతమంది వచ్చిండ్రో క్లారిటీ నాకు తెలియదు. చాలా మంది వచ్చినాం సార్.
చూస్తున్నాం ఇక్కడ వేలు కాదు, ఈ ఉత్సవాలు అయిపోయే వరకు లక్షల్లో కూడా వస్తారు. అలాంటి భక్తులకి ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉండేందుకోసం ఇక్కడ సేవ చేసి అందరికీ చక్కటి దర్శనం, అమ్మవారి రూపం దర్శనం చేయించేందుకోసం మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి సుదూర ప్రాంతాలకి వచ్చి సేవలు చేసుకుంటున్న భక్తులున్నారు. చెప్పండి అయ్యా, అసలు ఏంటి ఈ ఈ వైభవం ఏంటి, ఈ ప్రాశస్త్యం ఏంటి, ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
భద్రకాళి శరణం మమ. కలియుగంలో భగవంతుణ్ణి ఆరాధించే మార్గాలు మనకు చెప్పినవి మూడే. భగవంతుణ్ణి ధ్యానముతోటి, లేదంటే దర్శనముతోటి, లేదంటే భజనతోటి. ఈ మూడే ముక్తి మార్గాలు మనకు ఈ కలియుగంలో చెప్పబడ్డవి. ఈ కలి ప్రభావము భద్ర భక్తులందరికీ కూడా అర్థమైపోయినది.
మనము చేసిన పాపాలు ప్రక్షాళన చేయాలి అంటే దేవాలయాల మీద దర్శనం చేసుకోవాలి. ఇంత అనేటువంటి ఒక జ్ఞాన వైరాగ్యాలు సై హైందవ ధర్మము సనాతనంగా పెరుగుతూ వస్తున్నది, ఇంకా పెరుగుతున్నది. ఒక భద్రకాళి గుడే కాదు, మేడారం వేసుకొని ఏ దేవాలయాలు కూడా ఇవాళ కటక కిటకిటలాడుతున్నాయి. కారణం మనిషికి ఒక భక్తి మార్గంలో ప్రవేశిస్తున్నాడు అనుకోవచ్చు, ఆధ్యాత్మికత అనుకోవచ్చు, కానీ ఇది ఒకటే కాదు, మరి ధ్యానాన్ని కూడా చేయాలి. కేవలం దేవుని దర్శనం చేసుకున్నాం అయిపోయిందని కాదు, భజన చేయాలి, ధ్యానం చేయాలి. ఈ మూడు చేస్తేనే ఈ కలియుగంలో మనం భగవంతుని ఇంకా కొంచెం ఆయనకు దగ్గర అవుతాం. అయితే మన అమ్మవారు స్వయం ప్రకాశం భద్రకాళి అంటేనే భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలయతి జనయతి భద్రకాళి. భద్రకాళి అమ్మవారు అంటేనే మంగళములను, శ్రేయస్సును, సంపదలను, ఇవి ఒక్కటే కాదు, ఈరోజు కావాల్సింది మనకు భద్రత. మరి అటువంటి గట్టి భద్రతను మన భద్రకాళి అమ్మవారు అందజేస్తుందని మీ ఛానళ్ళ ద్వారా సమస్త జనులకు అర్థం కావడం, అమ్మవారిని నమ్మితే మనకు గట్టి భరోసా అమ్మవారు మనకు అందజేస్తుందని భక్తులు. మన అందులో ఆషాఢమాసము శాకాంబరి ఎక్కడ జరగలేదు, మొట్టమొదటి వరంగల్నే ప్రారంభమైనది. గణేష్ శాస్త్రి గురువు గారు ఆ రోజు వచ్చిన కరువు కాటకాలను చూసి, అమ్మవారిని శాస్త్రాన్ని చూసి, అమ్మవారి దేవి మహత్యములో చెప్పినట్టు శాకాంబరీం స్తువం ధ్యాయం జపం సంపూజయన్నమన్ అక్షయమస్తుతే శీఘ్రమన్న పానామృతం ఫలం. శాకాంబరిగా అంటే శాకములతో కుచ్చిన దండలే కావు, అన్ని శాకములను అమ్మవారి దగ్గర పేర్చి, అన్ని కుచ్చి వేయాలని ఏమీ లేదు, అమ్మవారి దగ్గర పేర్చి పెట్టి అమ్మవారిని ప్రార్థించి ఆ ప్రసాదాన్ని లోకానికి అందజేస్తే వారు కూడా ఈ ప్రసాదం స్వీకరించి అమ్మవారిని ప్రార్థించడం ద్వారా మనకు ఈ కూరగాయల కొరత కానీ, కరువు కాటకాలు కానీ, ఈ జలధారలు కూడా సువృష్టిగా కురుస్తాయని గట్టి నమ్మకం చేత గురువుగారు గణేష్ శాస్త్రి గారు వారు ప్రవేశపెట్టినారు. ఇప్పుడు లోకమంతా కూడా జరుగుతున్నది. భద్రకాళి మా అర్చక గురుదేవులు శేషయ్య గారు పరంపరంగా కొనసాగిస్తున్నారు. ఇటు వైభవం తెలుసుకున్న భక్తులు ఇదివరకు మన స్వరాష్ట్రం వచ్చిన తర్వాత ఇంకా ప్రచారం బాగా జరిగిపోయినది అమ్మవారి గురించి. కాబట్టి ఇంద్రకీలాద్రి మీద విజయవాడ అమ్మవారి ఎట్లనో భద్రకీలాద్రిగా భద్రకాళి అమ్మవారు ఆవిర్భావము దినదిన ప్రవర్తమానమగుచు మనం చూస్తాము. ఇంకొక ఐదు పదేళ్లలో మన అమ్మవారు కూడా ఆ విజయవాడ అంతా వైభవాన్ని పొందుతుంది, భక్తుల గట్టి విశ్వాసాన్ని తీరుస్తుంది. అమ్మవారు భక్తుల కొంగు బంగారం. మహాదేవ్.
భద్రకాళి భద్ర భద్రత ముఖ్యంగా మానవాళి మనుగడకు భద్రతగా ఉంటుంది. ఈ భద్రకాళి కీలాద్రిగా ఇక్కడ పిలువబడుతూ భక్తులకి దర్శనమిస్తూ అందరి జీవితాల్లో వెలుగు నింపుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ ఏదైతే కరువు కాటకాలు వచ్చిన పరిస్థితుల్లో ఈ శాకాంబరోత్సవాలు అనేటి ఇక్కడ రూపకల్పన చేసి నిర్వహించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ ఉత్సవాలు ఇలాగా శాకాంబరోత్సవాలుగా అమ్మవారు ఇక్కడ భక్తుల నుండి పూజలు అందుకుంటూ ఈ భక్తులందరినీ కూడా చల్లగా చూస్తుంది. కాబట్టి మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం. సో అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వేడుకొని ఆమె దీవెనలు తీసుకుంటే మా జీవితాలు కూడా సస్యశ్యామలంగా వెలుగొందుతున్నాయని చెప్పి అందరూ చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ శివతో నరేందర్, NSR news, వరంగల్.